Hello friends, welcome back to our channel. అంతర్జాతీయ యోగా ఉత్సవాలను గల్ఫ్ దేశాల్లో ఘనంగా నిర్వహించారు. ఆయా దేశాలు భారతీయ రాయబార కార్యాలయాల ఆధ్వర్యంలో జరిగిన ఉత్సవాల్లో అరబ్ మహిళలు, విదేశీయులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. యోగా ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుందని గల్ఫ్ కూటమిలోని మొదటిసారిగా గుర్తించిన దేశం సౌదీ అరేబియా అని సీనియర్ భారతీయ డిప్లొమాట్ ఎన్ రామ్ ప్రసాద్ చెప్పారు. దుబాయ్లోని వరల్డ్ ట్రేడ్ సెంటర్లో జరిగిన యోగా కార్యక్రమాన్ని భారత రాయబారి సంజయ్ సుధీర్ ప్రారంభించారు. అబుదాబి క్రికెట్ స్టేడియంలో జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి యుఏఈ మంత్రి Sheikh Nahyan Mubarak Al Nahyan video సందేశాన్ని ఇచ్చారు. జెడ్డాలో సౌదీ యువతులు యోగా కార్వాన్ పేరిట ఎర్ర సముద్ర తీరంలో వేసిన ఆసనాలు ఆకట్టుకున్నాయి. కువైట్, బహ్రెయిన్, ఒమాన్ దేశాల్లో యోగా డే ఘనంగా జరిగింది. మానవ జీవితంలో యోగా ప్రాముఖ్యతను ప్రపంచం గుర్తించాల్సిన అవసరం ఉందని యోగా గురువు రామ్దేవ్ బాబా చెప్పారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని దుబాయ్లో అతిపెద్ద యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బుర్జ్ ఖలీఫా వద్ద ఈ యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా ఇందులో వేలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్దేవ్ మాట్లాడుతూ త్వరలో నిర్వహించే యోగా కార్యక్రమంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉపాధ్యక్షుడు Sheikh Mohammed bin Rashid Al Maktoum G సహా పలువురు అరబ్ దేశాల ప్రముఖులు పాల్గొని యోగా సాధన చేయనున్నారు. ప్రతిరోజు యోగా చేయడం వల్ల ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా అందమైన శరీరాన్ని కూడా పొందొచ్చు. అందుకే యోగా మన జీవితంలో భాగం అవ్వాలి. దీనిని మొదట్లో చేయడం కాస్త కష్టంగా అనిపిస్తుంది, కానీ రెగ్యులర్గా చేస్తే వచ్చే మార్పులు మీరే చూస్తారు అనేది. దీనివల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రత మెరుగవుతుంది. ప్రాణాయామం చేయడం వల్ల శరీరానికి మేలు జరుగుతుంది. ఇది ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే మంచిది. మెరిసే చర్మానికి యోగా చాలా ముఖ్యం. యోగా చేయడం వల్ల చర్మాన్ని కాపాడుకోవచ్చు. సర్వాంగాసనం వంటి ఆసనాలు రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. యోగా చేయడం వల్ల మెరిసే, ముడతలు లేని, మొటిమలు లేని చర్మం మీ సొంతమవుతుంది. మీ బాడీ ఫిట్గా ఉండాలంటే యోగాని ట్రై చేయొచ్చు. దీంతో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్తో పాటు పర్ఫెక్ట్ షేప్లో ఉంటుంది. దీంతో డబ్బు పని లేదు, ఎక్విప్మెంట్స్ కూడా అవసరం లేదు. ఆసనాలు చేస్తే రక్త ప్రసరణ మెరుగవుతుంది. దీంతో గుండె ఆరోగ్యాన్ని హాని కలిగించే కొలెస్ట్రాల్, హై బీపీ, అధిక బరువును కంట్రోల్ చేయడంలో యోగా హెల్ప్ చేస్తుంది. సహజంగా కండరాల బలం, శక్తిని మెరుగ్గా చేసేందుకు, నొప్పుల నుంచి రిలీఫ్ కోసం యోగా చేయొచ్చు. దీన్ని చేయడం వల్ల కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి, మోకాళ్ల నొప్పులు మొదలైన వాటిని తగ్గించడంలో యోగా సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.